చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి కావాల్సిన పోషకాలు ఉండేది పాలలోనే. ఆవులు, గేదెలు, మేకలు వంటి జంతువుల పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే ప్రతి ఒక్కరూ తెలుపు పాలు లేదా లేత పసుపు రంగు పాలను చూసి ఉంటారు. కానీ మీరెప్పుడైనా నల్లటి పాలను చూసారా? ఆఫ్రికా దేశంలో కనిపించే ఈ నల్ల ఖడ్గమృగాలు నల్లటి పాలను ఇస్తాయి. కానీ వీటి పాలు చిక్కగా ఉండవు. ఎందుకంటే ఈ పాలలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. వీటి పాలలో కూడా ఆవు పాలలో ఉండే సమానమైన పోషకాలు ఉంటాయి. అలాగే ఇందులో బయోటిన్, నికోటినిక్ యాసిడ్స్ కూడా తక్కువగా ఉంటాయి. అందువల్ల ఆఫ్రికా దేశంలోని ప్రజలు ఈ పాలను ఎంతో ఇష్టంగా తాగుతారు. ఈ నల్లటి పాలను ప్రతిరోజు తాగడం వల్ల ఆరోగ్యంగా ఉంటామని వారు నమ్ముతారు. ఈ నల్లటి ఖడ్గమృగాలను బ్లాక్ రీనో అని పిలుస్తారు. ఇవి దాదాపుగా పద్నాలుగు నుండి పదహైదు నెలల వరకు గర్భవతిగా ఉంటాయి. ఈ పాల గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.